MAHESH BABU భార్య పార్లమెంటుకి పోటీ చేయుచున్నారు. సూపర్ స్టార్ కృష్ణ నటవారసుడిగా వచ్చిన మహేష్ తన నటనా శైలితో తెలుగు ప్రజలను విశేషముగా ఆకట్టుకుని యూత్ ఐకాన్ గా, ఆడపిల్లల కలల రాకుమారుడిగా, ఫ్యామిలీ ఆడియన్స్ కి కుటుంబ సభ్యుడిగా విశేషముగా ఆకట్టుకున్నాడు. ఆయన నటించిన శ్రీమంతుడు సినిమా ఇండస్ట్రీ నెంబర్ వన్ గా నిలిచింది. అదే స్ఫూర్తితో తన తండ్రి సొంత గ్రామమును బుర్రిపాలెంని దత్తత తీసుకొని తన కుటుంబ ప్రత్యేకతను చాటుకున్నారు. అదేవిధంగా తెలంగాణలో కూడా ఒక గ్రామము దత్తత తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేయిస్తున్నారు. మహేష్ భార్య NAMRATha ఈ కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి చేయుచున్నారు. కానీ ప్రజల మనసులో మహేష్ భార్య రాబోయే రోజుల్లో గుంటూరు బరిలో పార్లమెంటుకు పోటీ చేస్తుందని అంచనా వేస్తున్నారు.
పెళ్లికి ముందే ఫస్ట్ నైట్ ఎలా ఉంటుందో నాకు తెలిసిపోయింది.
You rascal! స్పృహలో నన్ను మోసం చేసి నాశనం చేస్తావా? అందుకే నన్ను వెంటపడి నాటకవాడి నమ్మించా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.